ఎంత జిడ్డుగా పట్టిన గ్యాస్ స్టవ్ని కూడా ఎలా క్లీన్ చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియో చూసే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. సో మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నేను స్టవ్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చిన్న టిప్తో చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నేనైతే డైలీ లైవ్ కూడా చేస్తాను, ఇంకా షార్ట్స్ వీడియోస్ కూడా పెట్టాను. ఈ క్లీనింగ్ అనేది, మిక్సీ క్లీనింగ్ అనేది కూడా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, అవి కూడా వాచ్ చేయండి, చాలా బాగుంటాయి వీడియోస్ కూడా. సో లేట్ చేయకోకుండా మన స్టవ్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది స్టార్ట్ చేద్దాం. మరి ఫస్ట్ మనమైతే స్టవ్ని ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తాను. సో చూడండి, ఈ విధంగా అయితే మన స్టవ్ అయితే ఉంది. సో నేనైతే ఇంకా కొత్త స్టవ్ని యూజ్ చేసుకుంటున్నాను. సో నేనైతే ఇది ఎలా క్లీన్ చేసుకోవాలనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను. సో మన ఇంట్లో ఉన్న వాటితోనే మంచిగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నేను ఈ వీడియో కోసమే నేను స్టవ్ని ఇలా ఉంచేసాను 1 వీక్ వరకు. ఎందుకంటే మీకు క్లీనింగ్ అనేది ఎలా చూపించాలనేది వీడియో తీయాలని ఇలా ఉంచేసాను అనమాట. మనం రోజు వంట చేయగానే డైలీ మనం తూడ్చేసుకుంటే స్టవ్ని నీట్గా ఉంటుంది. అలాగే వదిలేస్తే ఇగో ఇలా అయిపోతుంది అనమాట. ఎందుకంటే నేను డైలీ క్లీన్ చేసుకుంటాను, కాకపోతే వీడియో కోసమని ఇలా ఉంచాను. బాబాయ్ బాగా అతికేసింది, బాగా మాడిపోయాయి కూడా. 1 వీక్ ఉంచేసరికి ఇలా అయిపోయింది నా స్టవ్ని. ఫస్ట్ అయితే నేను పైన ఉన్న బోనర్స్ అయితే తీస్తున్నాను.
బాగా జిడ్డుగా అయిపోయింది. ఇవి కూడా బాగా అతికేసాయి.
ఇక్కడ కర్టెన్స్ పక్కకు పెట్టేసుకుంటున్నాను.
ఇక్కడ నేను వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో లాస్ట్ వరకు అయితే చూడండి.
అన్నీ తీసేసుకొని ఇవి కూడా మనం వంట సోడాలో నానబెట్టేసుకుంటే ఈజీగా క్లీన్ అవుతాయి.
చేయకోకుండా.
నేను అది కూడా ఒక వీడియో అయితే చేసి చూపిస్తాను మీకు. బాగా గట్టిగా అయిపోయాయి, అతికేసుకొని అస్సలు రావటం లేదు. నేనైతే చాక్తో తీసేసాను, వీడియోస్ కోసమని ఇలా ఉంచాను, లేకపోతే రోజు డైలీ క్లీన్ చేసుకుంటాను. నాకైతే ఇంత జిడ్డుగా నల్లగా అయితే అస్సలు కాదు. వీడియో కోసమని ఇలా ఉంచేసరికి అన్నీ ఇలా పాడైపోయాయి. సో చూడండి, మీకే తెలుస్తుంది కదా, చాలా అంటే చాలా మాడిపోయాయి, పాలు పొంగిపోయాయి. ఇంకా అన్నం వండుతాం కదా, పోపులు వేస్తాం కదా, అసలు అన్నీ మాడిపోయి అలా అతికిపోయాయి అనమాట. చాకుతో తీసేసాను మొత్తం ఒక్కొక్కటి అయితే బాగా అతికేసుకున్నాయి. అంటే ఆయిల్ ఉంటుంది కదా బాగా, అందుకని బాగా మాడిపోయాయి, అలాగే అతికేసాయి. స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు కూడా వీడియో అయితే అర్థమవుతుంది. సో ఒక్కొక్కటి అయితే పక్కకు తీసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మీకు స్టవ్ని చూపిస్తున్నాను, చూడండి ఏ విధంగా ఉందో మన స్టవ్ అయితే. చాలా అంటే చాలా మాడిపోయాయి, బాగా మరకలు అయిపోయాయి. ఇంకా జిడ్డు చాలా అంటే చాలా మాడిపోయింది చూడండి. అసలు కలర్ అనేది చేంజ్ అనేది లేకోకుండా అయిపోయింది. మన స్టవ్ అయితే ఇలా అయిపోయిందనమాట. ఇప్పుడు మనం దీన్ని క్లీన్ చేసుకోవాలి కదా. ఇదైతే ఇక్కడ బోనరు అతికేసింది, అస్సలు రాలేదు ఎంత ట్రై చేసినా కానీ. సో ఇక్కడైతే నేను ఫస్ట్ వాటర్ని అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని నానపెట్టేసుకోవాలి స్టవ్ని ఫస్ట్. ఇలా కొంచెం వాటర్ని వేసుకుంటే కొంచెం నానుతుంది కదా, అక్కడక్కడ కొంచెం వాటర్ని అయితే వేసుకున్నాను. సో తర్వాత మన లిక్విడ్ అనేది రెడీ చేసేసుకుందాం. కొంచెం వాటర్ అయితే వేయడం వల్ల మనకి స్టవ్ అనేది నానిపోతుంది. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసేసుకుందాం. ఈ బౌల్లోకి మన లిక్విడ్ని యాడ్ చేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే వంట సోడా అయితే యాడ్ చేసుకోండి. మన ఇంట్లో వంటనే ఉంటుంది కదా వంట సోడా అని, బేకింగ్ సోడా అని. నేనైతే వంట సోడా అయితే యాడ్ చేసుకుంటున్నాను 2 టేబుల్ స్పూన్ వరకు అయితే. ఇందులోకి వచ్చేసి లెమన్ యాడ్ చేసుకోండి. లెమన్ లేకపోతే మీకు వెనిగర్ ఉంటే వెనిగర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే లెమన్ యాడ్ చేసుకుంటున్నాను, ఒకటైతే సరిపోతుంది. దీన్ని మనం ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఈ లిక్విడ్తో మొత్తం స్టవ్ని మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఎలా చేసుకోవాలనేది కూడా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగా అర్థమవుతుంది మీకు కూడా లాస్ట్ వరకు చూస్తే. వంట సోడా అనేది మనకి ఏదైనా జిడ్డు మరకలు ఉండడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది. నేనైతే మిక్సీని కూడా ఇలానే క్లీన్ చేసుకుంటున్నాను, ఇంకా స్టవ్ కూడా ఇలాగే క్లీన్ చేసుకుంటాను. ఇంకా చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది వంట సోడా లెమన్ అనేది. సో అందరి ఇంట్లో అయితే వెనిగర్ ఉండదు కదా, అందుకని లెమన్ అనేది చూపిస్తున్నాను మీకు. సో దీని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం సాల్ట్ అనేది కరిగేంత వరకు. సో కొంచెం అయితే మనకి సాల్ట్ కరిగిపోయింది కదా, ఇప్పుడు కొంచెం కొంచెం స్టవ్ చుట్టూ వేసేసుకుందాం. ఒక్కొక్క స్పూన్ అయితే నేను స్టవ్ చుట్టూ వేసుకుంటున్నాను. కావాలంటే మీరు సాల్ట్ వేసేసుకుని కూడా పైన లెమన్ పిండుకోవచ్చు. నేనైతే ఇలా రెండు మిక్స్ చేసేసుకొని అయితే స్టవ్ మీద యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అయితే కొంచెం కొంచెం యాడ్ చేసేసుకొని ఇంకా మనం నానబెట్టేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు స్టవ్ని. కావాలంటే ఎమ్మటే రుద్దేసుకోవచ్చు, లేకపోతే ఒక 10 మినిట్స్ వరకైనా నానబెట్టేసుకోవచ్చు. నేనైతే నానబెట్టకుండానే డైరెక్ట్గా వాష్ చేసేసాను స్టవ్ని అయితే. ఇప్పుడైతే లిక్విడ్ మొత్తం వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి జిడ్డు మరకలు అనేవి నానిపోతాయి. సో కొంచెం ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. పైన పైన కూడా మనకి జిడ్డుగా ఉంటుంది కదా, సో అందుకని దీని మీద అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను మనం పిండేసుకున్న లెమన్ ఉంది కదా, ఆ లెమన్ అనేది కొంచెం కొంచెం రబ్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే పైన స్టవ్ మీద కొంచెం రబ్ చేసేసుకుందాం. వంట సోడా వేసుకున్నాం కదా, కొంచెం అలా చేసేసుకుంటే కొంచెం జిడ్డు మరకలు అనేవి పోతాయి కదా. ఒకసారి అయితే మామూలుగా రబ్ చేస్తున్నాను, అంటే బాగా రుద్దటం లేదు, మళ్ళా రుద్దడం వల్ల కూడా గీతలు పడే ఛాన్స్ ఉంటుంది, మనకి కలర్ అనేది కూడా చేంజ్ అవుతుంది అనమాట. అందుకని నేను షైనింగ్ అనేది పోతుంది మనకి స్టవ్ మీద. అందుకని జస్ట్ మామూలు అలా రుద్దుతున్నాను. తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి మనం రుద్దేసుకోవచ్చు. చూడండి, మనకి వంట సోడా వేయడం వల్ల లెమన్తో మంచిగా నీట్గా క్లీన్ అవుతుంది. ఇలా చూడండి, మామూలుగా పై పైన అయితే ఇలా రుద్దేసుకుంటే నీట్గా ఉంటుంది. అంటే కొంచెం జిడ్డు మరకలు అనేవి తగ్గుతాయి కదా, అందుకని ఇలా అయితే రుద్దేసుకున్నాను మొత్తం స్టవ్కు పట్టేలాగా. ఇప్పుడైతే మనం బర్నర్స్ చుట్టూ రుద్దేసుకుందాం. నేనైతే లెమన్తోనే రుద్దేసుకుంటున్నాను. ఫస్ట్ మనకి లెమన్ పిండేసుకున్న తొక్కలు ఉంటాయి కదా, సో దాన్ని అయితే రుద్దేస్తున్నాను. ఇది కూడా మామూలుగా రుద్దేసుకోవాలి, ఎందుకంటే మనం వంట సోడా వేసుకున్నాం కదా, సో అది మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా దానికి పట్టేలాగా రుద్దేసుకోవాలి. నేనైతే ఇలా పెట్టి ఇలా రుద్దగానే మొత్తం నల్లగా ఉన్నదంతా వచ్చేసింది. నేనైతే ఎక్కువసేపు అయితే నానపెట్టేసుకోలేదు. సో చూడండి, మనం లెమన్తో రుద్దుకుంటుంటేనే మనకి మరకలన్నీ వచ్చేస్తున్నాయి. పెద్దగా స్టీల్ పీసులు అలాంటివి ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు, మామూలుగా అలా రుద్దేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే చాలా అంటే చాలా జిడ్డుగా అయిపోయింది, కొంచెం కష్టమే ఇక్కడ, కానీ నేనైతే క్లీన్ చేసి చూపిస్తాను మీకు. సో చూడండి, ఇక్కడైతే నేను లెమన్తో ఇలా సైడ్కి అనగానే మొత్తం మరకలు అయితే ఎలా వచ్చేసాయో పక్కకి, మొత్తం నల్లగా ఉన్న జిడ్డంతా పక్కకు వచ్చేసింది. సో ఇప్పుడైతే మనం మామూలుగా రుద్దేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం పై పైన మురికంతా తీసేద్దాం చేత్తోని, ఎందుకంటే బాగా మరకలు ఉన్నాయి కదా. ఈ అన్నం మెతుకులు ఇవన్నీ పక్కకు తీసేసి నెట్టేసుకొని ఇప్పుడు మనం క్లీనింగ్ చేసుకుందాం. కొద్దిగా సరుపు అయితే వేసేసుకోండి, కొంచెం లైట్గా జిడ్డుగా ఉంటుంది కదా, అందుకని నేను సరుపు వేసుకుంటున్నాను. ఏంటి ఏమీ తీసుకోకోకుండా అలా క్లీన్ చేస్తున్నారు అని అనుకుంటున్నారేమో, సో అలా ఏం కాదు.
అదే అంటే హరిజన సంఘటికి చదవడం కదా. ఆ,
సరుపు అనేది మనకి ఎక్కువగా స్టవ్కి యూజ్ చేసుకుంటే చాలా క్లీనింగ్ ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది.
అదే
సో చాలామంది ఏంటంటే సబ్బు అని ఇంకా స్టీల్ పీసులు అని అవి ఇవి వేసి రుద్దుతూ ఉంటారు, స్టవ్ అనేది పాడైపోతుంది, ఇంకా గీతలు కూడా చాలా పడతాయి అన్నమాట.
కాదు, వెనక్కి కాదు కాదు, అంతే సార్ కాజారాలు కావాలి కావాలంటే.
అందుకని ఎప్పుడైనా మన స్టవ్ మీద స్టీల్ పీస్ అనేది ఎక్కువగా రుద్దకూడదు. స్టవ్ మీద రుద్దడం వల్ల మన గీతలు పడే ఛాన్స్ ఉంటుంది. అందుకని నేను పీస్తో కొంచెం సరుపు అంటించుకొని ఓన్లీ స్టవ్ దగ్గర అయితే ఇలా రుద్దేస్తున్నాను.
ఏదో ఏం చేసుకుంటుండేనా?
ఇంకా సరుపు వేసుకుంటే మనకి క్లీనింగ్ అనేది నీట్గా అయిపోతుంది అనమాట.
ఇక్కడ ఏం చేసుకురా బాగుంటుంది ఇక్కడ
నేనైతే సబ్బు అనేది ఎప్పుడు యూజ్ చేయను స్టవ్కి, ఎప్పుడు నేను సరుపుతోనే క్లీన్ చేసుకుంటాను. చాలా బాగుంటుంది సర్ఫ్తో క్లీన్ చేసుకుంటే, నీట్గా ఉంటుంది అనమాట మన స్టవ్ అయితే. సో చూడండి, మీకే తెలుస్తుంది, వీడియో తీసుకుంటూ నేను ఇక్కడ చేశాను, మీకు వీడియోలోనే కనపడుతుంది కదా, నీట్గా అయిపోతుంది ఇలా రుద్దుకోవడం వల్ల స్టవ్ అయితే. ఇంకా ఒక్కొక్క బర్నర్ అయితే బాగా రుద్దేసుకున్నాను. అలాగే మనకి స్టవ్ మీద ఉన్న కొంచెం సరుపు ఉంటుంది కదా ఆ స్టవ్ మీద, సో అది కూడా రుద్దేసుకుంటున్నాను.
మారుతాం కదా.
నేనైతే బాగా రబ్ చేసుకుంటూ రుద్దలేదు, జస్ట్ వీడియో స్పీడ్గా పెట్టేసి అలా రుద్దేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ స్కిప్ చేస్తారు కదా వీడియో చూడకుండా, అందుకని నేను కొంచెం స్పీడ్గా పెట్టేసి రుద్దేసి చూపిస్తున్నాను.
నాలుగు.
ఫైనల్లీ అయితే మన స్టవ్ క్లీనింగ్ అయితే అయిపోతుంది. కొంచెం ఇక్కడ ఎక్కువగా ఉంది కదా, కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది. నేను ఇంకొంచెం సర్ఫ్ వేసేసుకొని స్టీల్ దాని మీద అలా రబ్ చేసేసాను.
మరి ఈ మంత్ లైన్ ఒకటి లైన్
ఇంకా మనం బ్లాక్ బర్నర్ మీద అయితే ఎక్కువగా రుద్దకూడదు, ఎప్పుడైనా మనకి షైనింగ్ పోతుంది.
కంప్లీట్గా 20 నిమిషాలు పట్టింది.
అలాగే మనకి ఇలా అయిపోతుంది అనమాట, బ్లాక్ గీతలు అనేవి పడిపోతాయి అనమాట స్టవ్ మీద.
ఆ,
కొంచెం కొత్త కదండి, మాట్లాడటానికి కొంచెం కష్టంగా ఉంటుంది.
ఆ, ఆ.
సో ఇప్పుడైతే నేను వాటర్ పోసి చూపిస్తున్నాను మీకు బర్నర్స్ మీద ఎలా వచ్చేసిందో చూడండి.
20 నిమిషాలు మరి ఆ ఒక్కడిని వదిలేయాల్సింది. నా మాట
మన స్టవ్ అయితే క్లీనింగ్ అయిపోయింది నీట్గా.
మరి నేనే చెప్తున్నా కదా, ఒక్కడిని చేస్తుంది ఎంత ఉంది?
ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని క్లీన్ చేసేసుకుందాం నీట్గా.
నువ్వు ఆఫ్టర్ నువ్వు తిరిగిన పంపు తీయటానికే 2 గంటలు పట్టింది.
మనకి స్టవ్ లోపల వాటర్ అనేవి పోకోకుండా క్లీన్ చేసేసుకోవాలి.
నాలుగు పంపు తీసి ఇందులో మార్పు చేయడానికి 20 నిమిషాలు పట్టిందా?
ఇక్కడైతే నేను గ్లాస్తో పోసేసుకుంటూ వాటర్ నెట్టేసుకుంటున్నాను.
ఆ.
ఫైనల్లీ మనం వాటర్తో క్లీన్ చేసుకునే తర్వాత ఒక 10 మినిట్స్ అయినా మనకి స్టవ్ అనేది నీట్గా ఆరిపోవాలన్నమాట.
ఇదే లోకేష్ ఆ బోర్డు వెలిగించింది పవర్ రాదు పేరు రాదు 2 నిమిషాలు
లేకపోతే తడి ఉండడం వల్ల కూడా మనకి స్టవ్ అనేది ఆన్ కాదు. సో ఫైనల్లీ అయితే నేను కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకుంటూ క్లీన్ చేసేసుకున్నాను.
కాదు, 20 నిమిషాలు మరి ఆమె 20 నిమిషాలు చిన్న చిన్న ఏంది? ఇంకా మనకు తెలియదు, తెలియదు, తెలియదు.
ఇక్కడ మా పెద్ద బాబు వాటర్ పోస్తున్నాడు, అన్ని క్లీన్ చేసినా కొంచెం లోపలికి వాటర్ పోయాయి.
అదే 20 నిమిషాలు
సో వారికి తెలియదు కదా, నేనైతే తర్వాత క్లీన్ చేసి చూపించాను.
మరి 20 నిమిషాలు లాస్ట్ ముగ్గురు ఫిట్టర్లు వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోవాలి, కన్ఫర్మ్ కావాలి.
ఫైనల్లీ అయితే మనకి స్టవ్ అనేది క్లీనింగ్ అనేది ఎలా ఉందనేది మీరే చూడండి.
మళ్ళీ రేపు అడిగితే నీకు అంట సార్ 20 నిమిషాలు చేస్తాను చేసింది సార్, చెక్ చేసుకో.
చాలా అంటే చాలా కలర్ షైనింగ్గా ఉంది, బాగుంది కదా.
ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ అనుకోవడం కాదు.
సో ఇలా టిప్ అయితే యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఎప్పుడన్నా అడిగిన అనుకో, 40 నిమిషాల్లో చేసినాడు అనుకో,
పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం ఏమీ లేదు. సో చూడండి, నా స్టవ్ అయితే ఇలా ఉంది, చాలా అంటే చాలా బాగుంది, కొత్తగా ఉంది కదా.
ఆఫ్టర్ మార్నింగ్ అన్ఎక్స్పెక్టెడ్ వస్తే మనం రావాలి, ఎట్లా ఉంటామో దాన్ని కంట్రోల్ చేసుకోవాలా.
ఇంకా మనం ఇంట్లో ఉన్న వాటితోనే యూజ్ చేసుకున్నాము, పెద్దగా బయట కొనుక్కొచ్చి అవి ఇవి యూజ్ చేసి మన మరకలేమీ పోగొట్టలేదు.
ఆ, ఆ,
మీ ముందే నేను క్లీన్ చేసి చూపించాను కదా.
అవునవును.
సో చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదా స్టవ్, కొత్తగా ఉందన్నమాట మనకి.
ఆ, ఆ,
ఇంకా కొంచెం తడిగా ఉంది, ఆరలేదు.
ఆ,
నేను అలా పెట్టేశాను అన్నీ వీడియో తీద్దామని. ఒక 10 మినిట్స్ తర్వాత మనకి నీట్గా ఊపడుతుంది ఇంకా.
ఆ. ఎమర్జెన్సీకి వచ్చేస్తాం, ఎక్కడికి వచ్చేస్తాం, ఆపరేటర్ వచ్చి ఉమ్.
సో ఫైనల్ అయితే ఇలా వచ్చేసింది. మీరు కూడా ఒకసారి అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి. సో మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
ఆ, ఆ.
Thank you so much.